Structured A I Notes presents Python for A I. Artificial intelligence ఈ ప్రపంచాన్ని మార్చేస్తున్న టెక్నాలజీ. మరి ఈ ప్రపంచంలోకి అడుగుపెట్టడానికి ఫస్ట్ స్టెప్ ఏంటి? అదే Python. దాని గురించే మన ఈ ప్లేలిస్ట్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో కెరియర్ స్టార్ట్ చేయాలి, ప్రతి ఒక్కరికీ ఉండే డ్రీమ్. కానీ ఎక్కడ మొదలుపెట్టాలి, ఎలా మొదలుపెట్టాలి, ఈ కన్ఫ్యూజన్ చాలామందికుంటుంది. ఆన్లైన్లో చూస్తే ఏది పడితే అది, ఒక ఆర్డర్ లేని వీడియోలు లేదా వేలకు వేలు ఫీజులు తీసుకునే కోర్సులు. వీటి మధ్యలో సరైన గైడెన్స్ దొరక్క చాలామంది ఆగిపోతారు. మీకు కూడా అలానే అనిపించిందా? వెల్, ఇక ఆ కన్ఫ్యూజన్కి ఫుల్ స్టాప్ పెట్టే టైం వచ్చింది. ఎందుకంటే ఒక ఏఐ ఎక్స్పర్ట్గా మారడానికి కావలసిన ఆ రాక్ సాలిడ్ ఫౌండేషన్, అది ఇక్కడే దొరుకుతుంది. సింపుల్గా చెప్పాలంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే ఈ భారీ బిల్డింగ్కి ఈ ప్లేలిస్ట్ ఒక స్ట్రాంగ్ పిల్లర్ లాంటిది. ఇది లేకుండా ముందుకెళ్లడం దాదాపు అసాధ్యం. సో ఒక బిగినర్ నుండి ఒక కాన్ఫిడెంట్ ఏఐ రెడీ ప్రోగ్రామర్గా మారడానికి మన బ్లూప్రింట్ ఏంటో చూద్దాం. రెడీనా? మన ప్రయాణం చాలా సింపుల్ అండ్ స్ట్రక్చర్డ్గా ఉంటుంది. ఫస్ట్ Python బేసిక్స్తో ఫౌండేషన్ వేస్తాం. అంటే సింటాక్స్, కన్స్ట్రక్ట్స్ అన్నీ పర్ఫెక్ట్గా నేర్చుకుంటాం. ఆ తర్వాత డేటాతో ఆడుకోవడానికి కోర్ Data structures, అంటే డేటా టైప్స్, ఆపరేటర్స్ లాంటివి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే కోడ్ను క్లీన్గా, రీయూజబుల్గా రాయడానికి Modular Programming. ఇక ఫైనల్గా పెద్ద పెద్ద ఏఐ అప్లికేషన్స్ క్రియేట్ చేయడానికి ఉపయోగపడే OOP కాన్సెప్ట్స్లోకి డీప్ డైవ్ చేస్తాం. మనం కేవలం బేసిక్స్తోనే ఆగిపోతామనుకుంటున్నారా? అస్సలు కాదు. పెద్ద కాంప్లెక్స్ ఇంటెలిజెంట్ సిస్టమ్స్ ఎలా బిల్డ్ చేయాలో నేర్పిస్తుంది Object-Oriented Programming. ఇది నిజమైన ఏఐ డెవలపర్కి ఉండాల్సిన ఒక core skill. And there is more. మన ఏఐ మోడల్స్ రాకెట్ స్పీడ్తో పనిచేయాలంటే దానికోసమే Concurrency, Multi-threading లాంటి అడ్వాన్స్డ్ కాన్సెప్ట్స్ కూడా కవర్ చేస్తాం. మీ కోడ్కి ఒక రకమైన సూపర్ పవర్స్ ఇచ్చినట్టే ఇది. సో ఈ ప్లేలిస్ట్ పూర్తయ్యేసరికి ఏం సాధిస్తారు? ఒకటి, ఒక సాలిడ్ ఫౌండేషన్. రెండు, కాంప్లెక్స్ ఏఐ ఆల్గరిథమ్స్ని ఈజీగా ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. మూడు, డేటాని ఎనలైజ్ చేసి ఇన్సైట్స్ తీయగలుగుతారు. అండ్ ఫైనలీ, మీ సొంతంగా ఇంటెలిజెంట్ సిస్టమ్స్ని బిల్డ్ చేయగల కాన్ఫిడెన్స్ వస్తుంది. సో ఇక కన్ఫ్యూజన్ లేదు, అనవసరమైన ఖర్చులు లేవు. ఒక ప్రొఫెషనల్ ఏఐ ఇంజనీర్గా మారడానికి కావలసిన క్లియర్ అండ్ స్ట్రక్చర్డ్ పాత్ ఇక్కడే ఇప్పుడే మొదలవుతోంది. మరింకెందుకు ఆలస్యం? ఈ జర్నీలో నాతో పాటు జాయిన్ అవ్వండి. వెంటనే ఈ ప్లేలిస్ట్ని ఫాలో అవ్వండి, ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఏఐ ప్రయాణం ఇప్పుడే మొదలైంది. Let's get started!